అందరికీ నమస్కారం. Welcome to VS Family vlogs అంటే ఈరోజు నేనైతే మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చాను. సో మా యోధ
చిక్కుడుకాయ టమాటో చేసుకుంటున్నా.
కూర చేయబోతుంది. ఏం కూర యోధ?
చిక్కుడుకాయ టమాటా.
చిక్కుడుకాయ టమాటా అంట. చూపేస్తా చూడండి మీకు.
ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు వేసి బాగా మగ్గిన తర్వాత చిక్కుడుకాయలు వేసుకున్నాను అనమాట. ఇది నాన్ స్టిక్ది కాబట్టి మెరమెర మెరిసిపోతుంది.
ఆయిల్ తక్కువ వేసుకొని చేసుకుంటుంది మా యోధ అయితే కూరలు. చిక్కుడుకాయలు.
ఓ ఉప్పు కారం పసుపు మామ.
పసుపు వేసుకుంది ముందుగా.
డైరెక్ట్ టమాటాలు కట్ చేసి గ్యాస్ మీద పెట్టడమేనా?
అంతే, టమాటాలు కట్ చేసి ఏమన్నా
ఈ
అవి పెట్టేసి మసాలా నూరుకుంటే ఉల్లిపాయ దీంట్లో కలిపేసరికి కథం అయిపోయింది. పచ్చడి సింపుల్. ఇది చేస్తాను, ఎడిట్ చేసుకుంటే ఇగో.
ఇదేం
ఎందుకు ఛార్జింగ్ పెడతా? ఇది ఎడిట్ అసలు లేదా?
చాకు ఇవ్వండి నేను కట్.
కట్ చేయండి. పట్ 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 పట్. నాలుగు ముక్కలేగా. ఇదే ఛార్జింగ్ పట్ పట్ లాగించేస్తా.
చాకు ఏది కదా లూది అయితే స్పైసీ ఉంటుంది.
కారం ఎంత వేసుకుంటున్నావు? కారం కూరకు తగ్గట్టు వేసుకుంటున్నావు,
కొంచెం అంతే. ఇంకా నేను కడాయిలో కట్ చేసేవాడిని తర్వాత
తక్కువ కారం. చూడండి, హాఫ్ స్పూన్ వేసింది. స్పూన్ కూడా ఇలా హాఫ్ స్పూన్ వేస్తుంది.
అది
టమాటాలు వేసుకుంటుంది. టమాటా, చిక్కుడుకాయ టమాటా.
అంటే ఒరిజినల్
ముక్కలు మనం
నాలుగే.
ఎందులో చేసింది తర్వాత
నేను ఫస్ట్ చేయాలి.
తగినంత ఉప్పు, సాల్ట్.
ఓన్లీ పచ్చిమిరపకాయలు వేసాను. పచ్చి జీలకర్ర వేసేసి కొంచెం వేసేసి పచ్చిమిరపకాయలు వేసి చంపాలి. తర్వాత ఉల్లిగడ్డలు
ఒకసారా
ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటా అంతే.
చేస్తారుగా
అల్లం వెల్లుల్లి పేస్ట్ చూడండి ఎంత మరింత వేసింది అనుకుంటున్నారు.
చింతపండు
వాళ్ళు అందులో పడ్డదే
పడుతుంది చాలు కొంచెం.
పచ్చళ్ళు ఏమో ఉండవు.
ఏదో వేసి అయినట్టు వేసింది అందులో.
అది ప్రయాస పెడతారు.
డ్రైవర్ విఆర్ఎం
ఇప్పుడు
ఇప్పుడు ఏం చేస్తున్నావు?
నేను మంచిగుంటే తీసుకురాను మాకు కూడా ఒక కేజీ.
వాటర్ పోస్తున్నా.
విఆర్ఎం మీనింగ్ వెంకట్ రావు.
ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నావు.
సురేష్, నేను అడుగుతాను నువ్వు.
అంతే.
ఇది ప్రెస్ అని రాస్తుంది ఏంటి దానిపైన, బండి పైన?
చప్పట్లో చేసిన కరోనా ముందు మహా చేసిన.
దేంట్లో? మహానా.
మీ దానికి కూడా ప్రెస్ ఉంది, మధుమామ దానికి కూడా ప్రెస్ ఉంటుంది.
హైదరాబాద్లో ఉంది, అక్కడ చేసేవాడు వాళ్ళు జానీ
ప్రెస్ అంటే వస్తాం.
ఇప్పుడే బాలే.
కరోనా టైంలో కూరగాయలు కడిగి వారం రోజులు బయట పేపర్ మీద ఎండబెట్టుకున్నాను.
మూత వేసుకోవాలి అలా.
యాక్చువల్లీ నా ఫేవరెట్ అనమాట
అంత దూరం పోయింది సినిమాటిక్ కోసం.
ఎల్లిపాయలో వెల్లిపాయలో ఏమో ఒక పాయలు.
ఇది మామూలు ప్లేస్ దాంట్లో
ఎల్లిపాయలు,
స్మెల్ బాగా వస్తుంది కదా.
అనేసుకున్నాం సినిమాటిక్ దాంట్లో తీసారు.
కొత్తిమీర.
కొత్తిమీర అప్పుడే వేస్తుంది.
ట్యూస్డే వచ్చింది. అమ్మ బర్త్డే ట్యూస్డే.
టమాటాలు శుభ్రంగా కడిగి వాటిని ఫ్రై చేసిన దాని తర్వాత సన్న ముక్కలుగా కట్ చేసి
ఓకే.
ఓకేనండి, అయిపోయింది చిక్కుడుకాయ టమాటా.
పక్కన పెట్టుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.
తరిగి తరిగినట్టు అలాగే దీనికి కావాల్సినవి పక్కన పెట్టుకున్న తర్వాత ఉల్లిగడ్డలు, దర్శి చింతపండు తీసుకోవాలి.
ఈరోజు అయితే చికెన్ వండామండి. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి.
100 గ్రాముల చింతపండుని
అక్కడైతే వీడియో చేస్తున్నాము, పచ్చళ్ళ ఛానల్ వీడియో. ఈరోజు అయితే చికెన్ వండాము. మాకు షూటింగ్ ఉంది, రేపు మార్నింగ్ హైదరాబాద్ వెళ్తున్నాము.
సరేనా?
మా టీవీ సీరియల్ చూడండి.
ఏం సీరియల్?
ఎటు వెళ్ళిపోయింది మనసు సీరియల్ అండి. చికెన్ అయితే వండాను, మా తమ్ముడికి అయితే అన్నం పెడుతున్నాను.
పసుపు, తగినంత
తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తారు.
ఈ కర్రీ కూడా పెట్టు.
అలాగే కరివేపాకు.
ఈరోజు అక్కడ చేసిన కర్రీ.
యోధా చేసిన చిక్కుడుకాయ టమాటా కర్రీ చూశారు కదండి. యోధా చేసిన చిక్కుడుకాయ టమాటా, మక్క చేసిన చికెను రైస్ తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పబోతున్నా.
ఎలా ఉంది?
మా యోధా చేసిన చిక్కుడుకాయ టమాటా నీళ్ళతో తయారు చేస్తుంది. నీళ్ళ కూడా చాలా టేస్ట్ ఉంది.
Thank you. TV పెట్టు.